నిందారహితంగా మనం బ్రతకకుండా పరిశుద్ధంగా, పవిత్రంగా, నిష్టగా, దేవుని ప్రతిష్టతలో, దేవుని భయభక్తుల్లో, దేవుని క్రమములో మనము బ్రతకకుండా అపవాది అయిన సాతానుడు రకరకాలుగా మనల్ని ఏం చేస్తా ఉంటాడు? మనతో వాడు మన అంతరంగంలో ఎన్నో పోరాటాలు ఉంటాయి. మనిషి చూడడానికి బాగానే కనిపిస్తూ ఉంటాం మనం, కానీ అంతరంగంలో పోరాటం మాత్రం ఎవరికి అది తెలియదు అసలు. ఒకవేళ అంతరంగంలో పోరాటం తెలియాలి అంటే మనము కొంచెము వివేకం కలిగిన వారంగా, ఆత్మల వివేచన వరము దేవుడి అనుగ్రహిస్తే మనకు అలాంటి కృప, అలాంటిది మనం తెలుసుకోవచ్చు. కాబట్టి మనము అలాంటి వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మనకి బయలుపరుస్తూ ఉంటాడు. అలాంటి ఫలానా వ్యక్తి అని అనుకుంటే చాలు, దేవుడు వారి గురించి మనకు బయలుపరుస్తూ ఉంటాడు. అంటే మనలో ప్రార్థన జీవితం ఉంటే దేవుడి నామానికి స్తోత్రాలు, హల్లెలూయా. అందుకే అంటా ఉన్నాడు మనుషులతోనూ దేవునితోనూ అంటా ఉన్నాడు. అంటే యాకోబు ఏ విధంగానైతే అంత పోరాటం, ప్రార్థనలో పోరాడుతా ప్రార్థన చేస్తా ఉన్నాడో, నిజంగా మనము కూడా యథార్థంగా దేవుని సన్నిధిలో ఏం చేసే వారంగా ఉండాలండి? ప్రార్థన చేసే వారంగా, ప్రార్థనా పరులుగా మనం ఉండాలి. మనుషులతో పోరాడి గెలిచినామంటే మనుషులతో కొట్లాడాలి, మనుషులతో గొడవలు పెట్టుకోవాలి, మనుషుల మీద పంచాయతీలు చీటికి మాటికి చిన్నదానికని కాదు. మనుషులు మనల్ని ఏమన్నా ఓర్చుకోవాలి, కానీ మనుషులతో పోరాటం అని అంటే చూడండి, దేవునికి విరోధమైన, దేవునికి వ్యతిరేకమైన మరి కార్యాలలో అడ్డగించేవారు, ఆటంకపరిచేవారు ఉంటే అలాంటి వారి మాటలు మనం ఏం చేయకూడదు, వినకూడదు అసలు. చాలామంది దేవుని సన్నిధికి ఆటంకపరిచేవారు ఉంటారు. దేవుని నామానికి స్తోత్రాలు, హల్లెలూయా, హల్లెలూయా. అందుకే చెప్తా ఉన్నాడు దేవుడు, నీవు మనుషులతోనూ ఇంకా అంటా ఉన్నాడు దేవునితో పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఏమంటా ఉన్నాడంటే ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్తాడు. ఇజ్రాయేలు అని అంటే పుట్నోట్లో దేవునితో పోరాడడం అంటే, దేవునితో పోరాడడం అంటే ప్రతిదానికి దేవుని సన్నిధిలో మనం మోకరించి ప్రార్థన చేయడమే పోరాటం. నిందారహితంగా బ్రతకడానికి ఒక పోరాటం అవసరం, ప్రార్థన జీవితం అవసరం, ప్రతిష్టతలో బ్రతకడానికి పోరాటం అవసరం. మనసేమో ఒక లోపల మనసు ఒకలాగా ప్రేరేపితం చేస్తూ ఉంటది, దేవుని ఆత్మ ఒకలాగా, శరీరం ఒకలాగా ప్రేరేపితం చేస్తుంది, దేవుని ఆత్మ మనలో ఉండి ఒకలాగా ప్రేరేపితం చేస్తూ ఉంటది.
ఎప్పుడైనా మనము దేవుని ఆత్మకే మనం ఏం చేయాలండి? లోబడాలి. కానీ ఎప్పుడు శరీరమునకు మనము అసలు అవకాశం ఇవ్వకూడదు. ఆ శరీరం చెప్పే మాటలు మనం వినకూడదు. దాని తలంపులు, దాని ఊహలు, దాని ధ్యాస ఏమాత్రం మనం ఏం చేసుకోకూడదు, అస్సలు దానిని మనము వినకూడదు. దానికి బానిసనైపోతా ఉంటాం. దేవుని సన్నిధిలో ప్రార్థన, ప్రతిదానికి ప్రార్థన జీవితం మనకు ఉండాలి. మనుషులతో అంటే నిజంగా మనుషులతో అని కాదు, కానీ అలాంటి అపవాదితో మనము మనుషులతో కాదు మనం పోరాడుతున్నది, అధికారులతో కాదు, ఆకాశ వాయుమండల దురాత్మల సమూహములతో. అంటే ఆకాశ వాయుమండల దురాత్మ సమూహాలలో కొందరు మనుషులలో చొరబడి బలహీనంగా భక్తిహీనంగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో అలాంటి వారిలోనే చొరబడి, సంఘానికి వచ్చే వారైనా కావచ్చు, బయట వారైనా కావచ్చు, ఇంట్లో వారైనా కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఎవరికి భర్త కావచ్చు, భార్య, ఎవరికి ఏ రూపంలో ఎలాగునా వాడు పోరాటం పుట్టిస్తాడో అది మనకు తెలియదు. కాబట్టి వెంటనే మనము చాలా ఆత్మ జ్ఞానము కలిగిన వారముగా మనం ఒక ఆలోచించాలి. అసలు నిజంగా ఇది దేవుని సన్నిధిలో మనం నిజంగా ఇలాగైతే దేవుని సమ్ముఖంలో, దేవుని సన్నిధిలో మనం నిందారహితంగా జీవిస్తున్నామా? దేవుని ప్రతిష్టతలోని మనం ఉన్నామా? దేవుని ఆజ్ఞకి లోబడి మనం ఉంటున్నామా? అసలు దేవుని ద్వారా అసలు ఇలాంటి చేపియడు కదా దేవుడు అని చెప్పేసి మనకు మనకుగా అంతరంగంలో ఆత్మ పరిశోధన మనకు ఉండాలి. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది దాన్ని దాటుకొని వెళుతూ ఉంటారు, ప్రతిష్టతను దాటుకొని వెళుతూ ఉంటారు.
హల్లెలూయా.
కాబట్టి అలాంటి వారి జీవితాలలో ఏ మార్పు ఉండదు. పేరైతే మారుతుండొచ్చు, కానీ వారి జీవితాలలో మాత్రం దేవుని కార్యాలు, దేవుని ఆశీర్వాదాలు, దేవుని అభివృద్ధి, దేవుని క్రియలు ఏది కనిపించదు. ఎంత దేవునికి ప్రార్థన చేస్తారు కానీ ఆ ప్రార్థనకు జవాబు అనేది అసలు రానే రాదు. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా.
హల్లెలూయా.
షూలమిత్ అంట, నేను నిద్రించి తినే కానీ నా ఆత్మ మేలుకొని ఉన్నది అని అంటున్నాడు.
మేలుకొని
అంటే దీర్ఘకాలం మేలుకొని ఉండి ప్రార్థన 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 చేస్తేనే దేవుడు ప్రార్థన వింటాడని కాదు. మనము ఒకవేళ పండుకొని నప్పటికీ మన ఆత్మ మాత్రం ఎలా మేలుకొని ఉండడం అంటే, ఆత్మ మేలుకొని ఉండడం అంటే మనం పరిశుద్ధతలో నిలిచి ఉండడం, పవిత్రతగా జీవించడం, దేవుని మాటకు మనము విధేయులుగా ఉండడం, దేవుని ఆజ్ఞలను మనము పాటించడం మెలకువగలిగిన జీవితం అంటే.
దేవుని
ఆత్మ మెలకువ. నిద్రించితేనే కానీ నేను నా ఆత్మ నా మనస్సు మేలుకొని ఉన్నది అంటే మనము దేవుని ఆజ్ఞలలో మెలకువగలిగిన వారు, పాటించే వారంగా, ప్రతిష్ఠితలో మెలకువగలిగిన వారంగా మనం ఉండాలి. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
చాలా మంది ప్రతిష్టతను దాటిపోతూ ఉంటారు. దేవుడు తెలియనప్పుడు, కొత్త కొత్తగా దేవుని నమ్ముకున్నప్పుడు, దేవుని ఎరిగినప్పుడు ఎంతో వైరాగ్యం ఉంటుంది, ఎంతో ప్రేమ ఉంటుంది, ఎంతో భక్తి ఉంటుంది, ఎంతో భయం ఉంటుంది. ప్రతిష్టతలో నిలుస్తూ ఉంటారు, భయభక్తులు కలిగి ఉంటారు. కానీ రాను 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 దేవుడు కృప చూపించి, దేవుడు ఆశీర్వదించి, దేవుడు మేలు చేసి అన్ని కార్యాలు సఫలమవుతున్నప్పుడు చాలామంది ఎక్కువగా శరీరానికే ఏం చేస్తూ ఉంటారండి, ప్రాధాన్యత ఇస్తూ ప్రతిష్టతలో నుండి, పవిత్రతలో నుండి, దేవుని సముఖములో నుండి, దేవుని ఆజ్ఞలు, దేవుని నిబంధనలు, దేవుని కట్టడిలో నుండి వాళ్ళు తప్పిపోతూ ఉంటారు. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అలాగా తప్పిపోయినటువంటి వారు నిజంగా ఎంత వారికి పేరు మార్పు చెందిన, ఊరు మార్పు చెందిన, ఏది మార్పు చెందినా వారికి ఏమాత్రము ఏమి ప్రయోజనం ఉండదు. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా. అలాంటి ఎలా జీవిస్తారంటే, ఇప్పుడు నీళ్ళల్లో ఉన్నప్పుడంట ముసలికి ఎక్కువ పట్టు, ఎక్కువ బలం, ఎన్ని వెయ్యి ఏనుగులు పట్టి లాగినది రాదంట.
హల్లెలూయా.
అలాగే బయట వెళ్తే మాత్రం అసలు అది కుక్క చేత, కుక్కకు కూడా అది కొరగాకుండా పోతుందంట. అలాగే మనిషి కూడా ఒక పరిశుద్ధుల మధ్యలో ఉన్నప్పుడు, సంఘం మధ్యలో ఉన్నప్పుడు, సహవాసం మధ్యలో ఉన్నప్పుడు ఎంతో దేవుని గురించిన బలము, దేవుని గురించిన వైరాగ్యం, దేవుని గురించిన మాటలు, దేవుని గురించిన ప్రతిష్టత గురించి గొప్ప గొప్పలు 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 మాట్లాడేవారు, దేవుని కార్యాల గురించి ఎంతో ఆహా ఓహో అని మాట్లాడేవారు చాలామంది ఎక్కువ ఎక్కువగానే కనిపిస్తూ ఉంటారు. కానీ అదే తర్వాత సంఘమును విడిచిన తర్వాత పోనివ్వండి, ఇక్కడ కాసేపు ప్రార్థనలో నుండి కొంచెం మనసు ఎటో వెళ్ళిపోయింది అనుకుందాం, అప్పుడే ఏమైపోతుంది? అంతే అండి మన బ్రతుకులు కూడా. అలాంటి వారికి ఏ పేరు మారినా, ఏ ఊరు మారినా, ఎలాంటి సన్నిధానంకి వెళ్ళినా, ఇది కాక ఇంకో దగ్గరికి వెళ్ళినా, ఇంకో దగ్గర కాక ఇంకో దగ్గరికి వెళ్ళినా అది ఉత్త నిష్ప్రయోజనం. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే పోరాటం అంటే చూడండి, మనం పరిశుద్ధులుగా ఉండడానికి, మనల్ని మనం పరిశుద్ధంగా జీవించడానికి పోరాటం దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకోవాలి.
హల్లెలూయా.
దేవుని ఆజ్ఞలు మీరకుండా దేవుని సన్నిధిలో మనం ఏం చేసుకోవాలి? ప్రార్థన చేసుకోవాలి. దేవుని నామానికి స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అందుకే దేవుడు అంటుడు, ఇక నుంచి నీ పేరు యాకోబు అనబడదు, మోసగాడుగా అనబడదు, నిన్ను నేను ఇశ్రాయేలుగా మార్చుతున్నాను.
హల్లెలూయా.